నమస్కారం ప్రజలారా, ఈరోజు పేపర్లో ముఖ్యాంశాలు చూసుకుంటే అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you. M L A Premasagar Rao బెదిరిస్తున్నారు, ప్లాట్లు అమ్మాలని ఒత్తిడి. కృష్ణానగర్ ప్లాట్ ఓనర్స్ అసోసియేట్ నేతల ఆరోపణ. సీఎం స్పందించి న్యాయం చేయాలంటూ ఇందిరా పార్క్ వద్ద ధర్నా. అడవిలో కంటైనర్ ఆసుపత్రి, కంటైనర్ ఆసుపత్రిలో బాధ్యతలు అప్పగిస్తున్న మంత్రి సీతక్క. కంటైనర్ ఆసుపత్రి ములుగు జిల్లా పోచాపూర్లో ఏర్పాటు, రాష్ట్రంలోనే తొలి. మంత్రి సీతక్క చొరవ. వ్యాధులు సీజన్లో అడవి బిడ్డలకు అండా. కుప్పకూలిన హాస్టల్ స్లాబ్ పెచ్చులు. కేయూ విద్యార్థుల వసతి గృహంలో దారుణము పరిశీలించిన రిజిస్ట్రార్, అదే గదిలో దిగ్బంధము. వెంటనే కొత్త హాస్టళ్లకు విద్యార్థులను తరలింపు. కాంగ్రెస్లోకి మరో బీఆర్ఎస్ ఎమ్మెల్యే. సీఎం సమక్షంలో చేరిన అరెకపూడి గాంధీ, నలుగురు జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు కూడా. నేడే రేపు అస్తమగూటికి పటాన్ పటాన్ చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఒకటో తేదీనే వేతనాలు ఉన్నమాటే ఉత్తమాటే. మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు జీతాలు ఇవ్వండి, మాజీ మంత్రి హరీష్ రావు డిమాండు. బీజేపీలో చేరే ప్రసక్తే లేదు, ఎంపీ వద్దిరాజు. తాను బీజేపీలో చేరుతున్నానని, బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ బీజేపీలో విలీనమవుతుందని జరుగుతున్న ప్రచారంతో నిజం లేదని రాజ్యసభ సభ్యుడు, బీఆర్ఎస్ రాజ్యసభ విపక్ష నేత వద్దిరాజు రవిచంద్ర తెలిపారు. నేడు రేపు భారీ వర్షాలు. హైదరాబాదు హైదరాబాదు రాష్ట్రంలో రెండు రోజుల పాటు భారీ వర్షాలు అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ప్రభుత్వ పింఛనుదారులకు ఆసరా. ఐదు వేల ఆరు వందల యాభై మంది విశ్రాంతి ఉద్యోగులకు డబుల్ ఇంజన్లు డబుల్ పింఛన్లు. స్పర్శ తనిఖీల్లో వెలుగులోకి అక్రమాలు. ప్రభుత్వ పింఛనుదారులకు ఆసరా అంట. ఐదు వేల ఆరు వందల యాభై మందికి విశ్రాంతి ఉద్యోగులకు డబుల్ పింఛన్లు వస్తున్నాయంట. ప్రభుత్వ వైద్యుల పోస్టులకు పెరిగిన పోటీ. నాలుగు వందల ముప్పై ఐదు పోస్టులకు గాను నాలుగు వేల ఎనిమిది వందల దరఖాస్తులు. ప్రైవేట్లో ఎంబీబీఎస్లకు తగ్గుతున్న డిమాండు. ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగవుతున్న వైద్యులు. పింఛను సొమ్ము వెనక్కి ఇవ్వాలంటూ నోటీసులు. వృద్ధురాల పట్ల రేవంత్ సర్కార్ అవనీయ వైఖరి, కేటీఆర్. నిబంధనలకు విరుద్ధమైతే విరుద్ధమైతేనే తొలగించాము, మంత్రి సీతక్క. పోలీసులపై కత్తులు కర్రలతో దాడి. ఇరవై ఐదు కోట్ల స్థల వివాదంలో ఎంఆర్ఎస్ నేత కిడ్నాప్. అక్కడికి వెళ్ళిన పోలీసులపై దుండగుల దాడి, నలుగురు అరెస్టు. ఎన్ని ప్రాజెక్టులు చూపిస్తారు? ఎస్ఆర్సిఎస్సి రెండో దశ ఆయకట్టును కాళేశ్వరంతో పాటు సమ్మక్క సాగర్ లోను చూపించిన గత ప్రభుత్వము. అభ్యంతరం తెలిపిన సిడబ్ల్యూసి సమగ్ర విష నివేదిక సమర్పించ సమగ్ర నివేదిక సమర్పించాలని ఆదేశము.
అనంత్ అంబానీ, రాధిక వివాహానికి హాజరైన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అనంత్ అంబానీ వివాహానికి బాబు కుటుంబ కుటుంబము వేడుకల్లో పాల్గొన్న పవన్ కళ్యాణ్. ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ వివాహ వేడుకలకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు, వారి కుమారుడు మంత్రి లోకేష్ దంపతులు హాజరయ్యారు. శనివారం మధ్యాహ్నం వారందరూ వారందరూ విమానంలో బయలుదేరి ముంబై చేరుకున్నారు. కాగా అదే అదే పెళ్లి వేడుకలకు వచ్చిన బ్రిటన్ ప్రధాని టోనీ బ్లెయిర్ను లోకేష్, బ్రాహ్మణి దంపతులు కలిశారు. పరిపాలన, విద్య, ఆరోగ్యం, రాజకీయ రంగాల్లో ఏఐ సాంకేతిక వినియోగం తదితర అంశాలపై చర్చించారు. కాలు మొక్కే సంస్కృతి వద్దు, ఎవరినైనా మొక్కితే నేను అదే పని చేస్తా టీడీపీ అధినేత ఏపీ చంద్రబాబు నాయుడు. ప్రజల పార్టీ కార్యకర్తలు, నేతలు తన కాళ్లకు నమస్కారం చేయొద్దని, ప్రజల సేవకులమే తాము, వారితో కాళ్లకు నమస్కారం చేసుకోవడం తగదని ఏపీ సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. శనివారం టీడీపీ ప్రధాన కార్యాలయానికి వచ్చిన ఆయన విలేకరులతో మాట్లాడారు. నిరుద్యోగులకు జెన్కో షాక్, సాంకేతిక కారణాల సాకుతో ఒకరోజు ముందే పరీక్ష కేంద్రం మార్పు, నేడు రెండు కేంద్రాల్లో పరీక్షలు. అక్క సంతోషం కోసం కిడ్నాప్, భర్తతో కలిసి శిశువును అపహరించిన మహిళ, మూడు రోజుల్లో నిందితులు పట్టుకున్న పోలీసులు. డీఏలు విడుదల చేయండి, రిటైర్డ్ గెజిటెడ్ అధికారుల సంఘం వినతి.